Hello everyone, this is Dr Karthik Sunki, consultant dermatologist at Soumya's Skin Clinic, LB Nagar, Hyderabad. ఈరోజు మనం వేసవి కాలంలో కామన్గా వచ్చే స్కిన్ కండిషన్స్ గురించి తెలుసుకుందామండి. దీంట్లో మొదటగా మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రెండు రకాలు ఉంటాయండి. ఒకటి తామర, అంటే టీనియా కార్పోరిస్ are క్రూరిస్ అని ఉంటుంది, అది ఒకటి. అండ్ ఇది కాకుండా సిబ్బం అని అంటూ ఉంటాం, ఇది మనకి పిటిరియాసిస్ వర్సికోలర్ అంటాం. ఈ రెండు కూడా మనకి తేమ ఎక్కువ ఉండడం వల్ల ఆర్ స్కిన్ పైన మాయిశ్చర్ ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. సమ్మర్లో యూజువలీ మనకి స్వెట్టింగ్ ఎక్కువ ఉండడం వల్ల మనకి టైట్గా ఉండే ప్రదేశాల్లో, గాలి తగలని ప్రదేశాలలో ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా వస్తూ ఉంటుందండి. మెయిన్గా తామర వచ్చేసి అండర్ ఆర్మ్స్లో అండ్ గజ్జల్లాలో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి సిబ్బం are pityriasis వర్సికోలర్ అంటాం. ఇది వచ్చేసి మనకు మెయిన్గా బ్యాక్ పైన, చెస్ట్ పైన, అండర్ ఆర్మ్స్లో ఎక్కువగా కనబడుతూ ఉంటుందండి. ఇది స్వెట్టింగ్ ఎక్కువ వచ్చే వాళ్ళలో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఇది జనరల్గా మనకి వైట్ ప్యాచెస్ కానీ లేకపోతే బ్రౌనిష్ ప్యాచెస్ లాగా కనబడుతూ ఉంటుందండి. అండ్ దీంట్లో మనకి ఎక్కువగా ఇచ్చింగ్ అట్లాంటిది ఏమి ఉండదు. అండ్ అదే మనకి తామరలో అయి ఉంటే మనకి చిన్నగా రౌండ్ ప్యాచ్ లాగా స్టార్ట్ అయ్యి వెడల్పుగా పాక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఇది మనకి ఎక్కువగా ఇచ్చింగ్ ఉండే అవకాశాలు ఉంటుందండి. అండ్ దీనిపైన కొంచెం స్కేలీగా కొంచెం పొట్టు లేచినట్టు కనబడుతూ ఉంటుంది. అండ్ మిగతా కండిషన్స్ గురించి అంటే మనకి చెమటకాయలు ఎక్కువగా కనబడుతుంటాయండి ఈ సమ్మర్ సీజన్లో. ఇది మెయిన్గా టైట్ క్లాతింగ్ are ఎక్కడైతే టైట్నెస్ ఉంటుందో బాడీలో స్వెటింగ్ ఎక్కువ వస్తుందో అక్కడ ఎక్కువగా కనబడే ఛాన్సెస్ ఉంటుంది. ఇది మీకు చిన్న పింపుల్స్ లాగా టైనీ పింపుల్స్ అప్పుడప్పుడు స్కిన్ కలర్లో ఉంటాయి, కొన్ని వచ్చేసి రెడ్ కలర్లో కూడా కనబడే అవకాశం ఉంటుంది. దీంట్లో కూడా మనకి ఇచ్చింగ్ అన్నది కనబడుతూ ఉంటుందండి. అండ్ ఇంకో కండిషన్ వచ్చేసి పాలిమార్ఫిక్ లైట్ ఎరప్షన్స్ అంటాం. ఇదేంటంటే మనకి ఎండ వల్ల వచ్చిన ర్యాష్ అని చెప్పొచ్చండి. ఇది మెయిన్గా మనకి చేతుల మీద అండ్ మెడల్ పైన అండ్ ఫేస్ పైన కనబడే అవకాశం ఉంటుందండి. ఇది కూడా మనకి చిన్న చిన్న టైనీ ప్యాప్యూల్స్ లాగా, చిన్న చిన్న టైనీ పింపుల్స్ లాగా కనబడుతూ ఉంటాయి. అండ్ కొన్నిసార్లు అది క్రానిక్ కండిషన్స్ ఎక్కువ రోజుల నుంచి ఉంది అంటే మనకది కొంచెం వాయిలేషియస్గా అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. అండ్ ఇదే కాకుండా మనకి మెయిన్గా సమ్మర్లో ఎక్కువగా కంప్లైంట్స్ కనబడేది ట్యానింగ్ గురించి అండి. ఈ ట్యానింగ్ కూడా మనకి ఎక్స్పోజ్ సైట్స్ ఎక్కడైతే బట్ట ఉండదో ఆ సైట్స్లో మొత్తం ట్యానింగ్ కనబడే అవకాశం ఉంటుంది. సో వీటిని ఎట్లా ప్రివెంట్ చేయాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దాని గురించి తెలుసుకుందామండి. అండ్ ఫస్ట్ థింగ్ వచ్చేసి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అండి. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎప్పుడైనా మాయిశ్చర్ ఉండడం వల్ల వస్తూ ఉంటాయి. సో సమ్మర్లో మనకి స్వెటింగ్ ఎక్కువ ఉండడం వల్ల తామర అన్నది స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది ఎప్పుడైనా కూడా టైట్ స్పేసెస్లో వస్తుంది అనుకున్నాం కదా. సో ఇది రాకుండా జాగ్రత్త పడాలంటే ఫస్ట్ థింగ్ రోజు 2 సార్లు స్నానం చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అండ్ సెకండ్ వన్, స్కిన్ని డ్రైగా ఉంచుకోవాలి. ఎంత డ్రైగా ఉంటే ఇది వచ్చే అవకాశాలు అంత తక్కువగా ఉంటుందండి. అండ్ మూడోది వచ్చేసి లూజ్ కాటన్ క్లాతింగ్ వేసుకోవాలి. సో ఎప్పుడైతే మనము లూజ్ కాటన్ క్లాతింగ్ వేసుకుంటామో అప్పుడు మనకి గాలి అన్నది ఎక్కువగా తగలడం వల్ల మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం తగ్గుతూ ఉంటుందండి. అండ్ ఇంకోటి, ఎవరికైతే తామర ఆల్రెడీ ఉందో, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళ బట్టలు మనం వేసుకోవడం వల్ల, అంటే క్లాత్ షేరింగ్ చేసుకోవడం కానివ్వండి, ఆర్ వాళ్ళు వాడిన సోప్స్ కానీ టవల్స్ కానీ మనం వాడితే మనకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సమ్మర్ సీజన్లో అట్లీస్ట్ స్వెటింగ్ ఎక్కువ ఉంది అని అనుకుంటే మనము యాంటీఫంగల్ పౌడర్స్ ఉంటాయండి, ఇవి యూస్ చేసుకున్నా కూడా మనకు వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. సో ఇవన్నీ కూడా కామన్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అండ్ సెకండ్ కండిషన్ వచ్చేసి మిలీరియా ఆర్ చెమటకాయలు అంటామండి. ఇది మనకి హీట్ ఎక్కువ ఉండడం వల్ల అండ్ స్వెటింగ్ వల్ల ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఎక్కడైతే టైట్ క్లాతింగ్ ఉంటుందో అక్కడ ఎక్కువగా కనబడే ఛాన్సెస్ ఉంటుంది. సో టైట్ క్లాతింగ్ అన్నది అవాయిడ్ చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అండ్ 2 పూటలు స్నానం చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి మనకి PMLE అన్నాం, అంటే సన్ వల్ల వచ్చిన ర్యాష్. ఇది మనకి ఎక్స్పోజ్ సైట్స్లో ఎక్కువగా కనబడుతుంది అనుకున్నాం కదా, అంటే చేతులకి, మెడకి, ఫేస్ పైన ఎక్కువగా కనబడే అవకాశం ఉంటుంది. దీని నుంచి మనము కాపాడుకోవాలి అంటే రెగ్యులర్గా సన్ స్క్రీన్ వాడడం అన్నది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది కొంతమందిలో సమ్మర్ స్టార్టింగ్లో ఎక్కువగా కనబడే ఛాన్సెస్ ఉంటుంది అండ్ కొంతమందికి ఎవ్రీ ఇయర్ రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వీళ్ళు రెగ్యులర్గా కూడా మనకి సన్ స్క్రీన్స్ వాడుతూ ఉంటే మళ్ళీ వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటుందండి. And last thing tanning. ట్యానింగ్కి కూడా సేమ్ అండి, మనం రెగ్యులర్గా సన్ స్క్రీన్ వాడటం అండ్ ఫుల్లీ కవర్డ్ క్లాత్స్, ఎంతవరకు వీలైతే అంతవరకు కవర్డ్ క్లాత్స్ వేసుకోవడానికి ట్రై చేయడం. ఎస్పెషల్లీ ట్రావెల్ చేసేటప్పుడు లేకపోతే ఎండలో బాగాసేపు బయట ఉండాల్సి వచ్చినప్పుడు రెగ్యులర్గా సన్ స్క్రీన్స్ అప్లై చేయడం అండ్ ఫుల్లీ కవర్డ్ క్లాత్స్, చేతులకైతే ఫుల్ స్లీవ్స్ వేసుకోవడం అండ్ ఫేస్కి అయితే మనకి హ్యాట్స్ వాడడము, గాగుల్స్ వాడడము, ఇట్లాంటివి చేస్తూ ఉంటే ట్యానింగ్ నుంచి కాపాడుకోవచ్చండి. And the most important thing, మనకి సమ్మర్లో ప్రాపర్ హైడ్రేషన్ మెయింటైన్ చేయడం. ఎక్కువగా వాటర్ కానివ్వండి, జ్యూసెస్ కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, ఇవి రెగ్యులర్గా తాగుతూ ఉంటే బెటర్ అండి. సో మనము వేసవి కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకున్నాం కదా, ఇవి జాగ్రత్తగా పాటిస్తూ మీ చర్మాన్ని వేసవి కాలంలో ప్రాపర్గా ప్రొటెక్ట్ చేసుకోండి. Thank you. Me doctor Karthik Sunki.
Love the world, but keep the sky on your mind.